ఏమిటి నాయన ఈ రహస్యం? మీరు మీ గురువు గారి దగ్గర కారణం తీసుకున్నారు కదా, ఏమిటి ఇందులో ఉండే పవిత్రం, ఎందుకోసం, ఇదేం పని చేస్తుంది, ఇదేమిస్తుంది, మేము చేరుతాం, మాకు చెప్పండి అని అతన్ని ఆశ్రయించి, ఇది జనన మరణం నాయన, జనన మరణాలతో సృష్టి ఆరంభమైనప్పటి నుండి మనం ఎప్పుడు పుట్టారంటే మాకు 60 సంవత్సరాలు, 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అబద్ధం మాట. ఈ సృష్టిలో ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం ఎప్పుడు పుట్టిందో అప్పుడే మనం పుట్టాం. అందరం ఒక్కసారే పుట్టుకొచ్చాం. ఇందులో తక్కువ వయసు ఎక్కువ వయసు ఎవరు లేరు, అందరం ఒక్కసారే పుట్టుకొచ్చాం. అందులోనే శరీరాలు ఏర్పడ్డాయి 96 తత్వాలతో. ఆ శరీరాలు ఒకప్పుడు ఉంటుంటాయి, ఒకప్పుడు పోతుంటాయి, కానీ ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం అలాగే ఉంది. ఈ మూలం లేని గుర్తెరిగే శరీరం రాకముందు దైవం ఉంది. ఆ దైవాన్ని తెలుసుకోవడానికి ఈ మూలం లేని గుర్తెరిగే శరీరానికి సత్తా సాలలేదు. సాలక సద్గురుడు అవసరం వచ్చాడు. ఎందుకు? దైవాన్ని తెలుసుకోవాలనేటటువంటి వాడికి కామక్రోధ లోభమోహ మద మత్సరములు ఈర్ష్య ద్వేషం కపటము అసూయ అనేక రకాలైనటువంటి చెడు వ్యవహారాలు ఉన్నాయి. మన శరీరం నిండును దుర్గుణాలతో, ముళ్ళు కంపలతో, శరీరమంతును అంతఃకరణము అశుద్ధంతో ఉంటే ఆ గురువాక్యం చెప్పితే ఎక్కడ పడుతుంది? నిండుగా అదే ఉంటే మరి ఇది వెళ్ళడానికి తోవేది, స్థలమేది లోపట? కాబట్టి నువ్వు ఖాళీ అవురా, నీ ఖాళీ స్థలంలో నేను నీ ఈ పదార్థం వేస్తానన్నాడు. ముందు ఇది ఖాళీ చెయ్యాలి. గురువు గారు వజ్రాలు వైడూర్యాలు తెచ్చారు. రోజు అమ్మ బుగ్గి ఇల్లు తుడుస్తుంది, ఒక తట్టలో బుగ్గేస్తుంది. ఆ బుగ్గి అలాగా కొంచెంతో కొంచెం కొలుపుగా అయిపోయింది నిండా. ఆయన తెచ్చిన వజ్రాలు ఏమిటంటే ఇది చూపించింది, ఇందులో వేసి నాయన అందులో వేసారు. అతను వేసేస్తే ఒక్కటి కూడా అందులో నిలబడలే, పడిపోతాయి. ఎందుకు? ఈ దుర్గుణంతో కూడుకుని ఉన్నటువంటి ఈ అంతఃకరణము శుద్ధిగా లేదు. ఉన్నది గురువు గారు చెప్పారు, మీ మూలం లేని గుర్తెరిగే శరీరం లేనిదని చెప్పారు, పరిపూర్ణం ఉన్నదని చెప్పారు. పరిపూర్ణం ఉన్నది ఎరిగిన ఎరుక కది మేల్క, ఎరుక లేదని పరిపూర్ణం ఉన్నదని ఎరిగితే ఎరుక మేల్కవుతుంది అన్నారు. కానీ మనలో ఉన్నటువంటి దుర్గుణాలు మనం విడిచిపెట్టుకోవాలి. ముందు ముందు చేయవలసిన పని అది. ఇందులో పార్టీ మనలోని మనకే పార్టీలు, మీ గ్రూప్ వేరే, మా గ్రూప్ వేరే. మరి మనం ఏం ఎరిగాం? మనం ఎరగలేదు. నేను గొప్ప బోధకుడిని అని నాకే అహంకారం, నాకల్ల అక్కడికి వెళ్తే మొక్కారనేటటువంటి అహంకారం, కాలు కడిగారనే అహంకారం, ఏ నేను దేశమల్లా తిరుగుతున్నాను అహంకారం. ఇటువంటి అహంకారమే జన్మకి హేతువా? సర్వం తెలిసి సచ్చినట్టుండ్రా అన్నారు మన మార్గర్తులు. ఏంటన్నారు? సచ్చిన శవం ఎలాగుంటది అలా గుండురా అన్నారు. ఎంతో ప్రయత్నం చేశాను నేను, అలా ఉండలేకపోయాను. చాలా ప్రయత్నం చేశాను సచ్చినట్టు ఉండడం ఎలాగా అని, చేయలేకపోయాను, సాధించలేక. ప్రతి ఒక్కరు ప్రయత్నం చేయండి, చేయలేకపోతే కొన్ని సద్గురువులను అడగండి. కాబట్టి ఇది ప్రాచ్య మార్గము, ఇది అనాయాసంబు, ఇది భ్రాంతి రహితంబు, ఇది స్థిరంబు, ఇది నమ్మిన వారులకేమి బాధ లేదు, మరణంబు జననంబు లేదు లేదు. ఇక్కడ పుట్టినట్టు మనం అందరం కనిపిస్తున్నాము, ఇక్కడ ఉన్నట్టు కనిపిస్తున్నాము, ఇక్కడ మాట్లాడుతున్నట్టు, ఇక్కడ సభ జరుగుతున్నట్టు అంతా అనిపిస్తుంది. ఇదేమిటిది? ఏం చెప్పారమ్మ మీ గురువు గారు? కర్పూరము బెల్లం ముట్టించినారమ్మా, అది ఎలిగింది, జారిపోయింది. అలాగే గురువు లేడు, శిష్యుడు లేడు. ఇది వట్టి ఆశల చేత పట్టుబడకను, ఈ గుట్టు దేశికి నోట గట్టిగా తెలుసుక భావింపదగును. ఈ యుక్తి మానకన్నారు భాగవత కృష్ణ దేశికులు. కర్పూరము దీపము చూపబోయి ఈ యుక్తి లోపము చేయకోయి అన్నారు కాబట్టి అది ఒక ఆనవాయితీగా అందరు చెప్పుతున్నారు. దానివల్ల పరిష్కారం కాదు. పరిష్కారం ఎక్కడ ఉందంటే శిష్యుడి దగ్గరే ఉంది. దీనికి పరిష్కారం గురు సూచన కావాలంటే ఎక్కడ ఉంది అంటే శిష్యుడి దగ్గరే ఉంది. నాలుగు శుశ్రూషణములు లోలతగా వించుకొనుచు లోకాతీతం అవలోకించి, ఈ లోకానికి అతీత.